విషయం ఏంటంటే ఇవాళ రాజ్యాంగాన్ని విద్యలో పెట్టాలి ఆరు నుంచి పది వరకు లేదా పై వరకు విద్యా సంగతి తర్వాత మన ఉద్యమకారులందరికీ కూడా రాజ్యాంగం చదివిన పరిస్థితి మేము లేకు చదివినాం వెనకాల బ్యాగలు పెట్టుకొని తిరిగింది కానీ రాజ్యాంగం చదువుకోవాలి అంబేద్కర్ ను చదువుకోవాలి ఆ పరిస్థితి ఇక్కడ నెలకొని ఉంది ఇవాళ రాజ్యాంగం చదవాలి అనే సమయంలో మేమే ఇప్పుడు బీసీ ఉద్యమం చేస్తున్నాం బీసీలకు చట్ట సభలలో వాటా అనే అంశం ఒకటేమో బీసీల చట్ట అరవై శాతం చేరుకుంటే రాజ్యాంగం రక్షింపబడుతుంది ఇంకోవైపు ఏమో అసలు ఈ అరవై శాతం చేరుకోవాలి అంటే రాజ్యాంగంలో ఉండాలి కదా ఒకదాని కోటి ముడిపడి ఉంది బీసీ ఉద్యమంలో ఇవాళ రెండు పాయలు ఒకటి దళిత ఉద్యమం ఇంకోటి బీసీ ఉద్యమం ఇవాళ ఇక్కడికి వచ్చిన వాటిలలో కేవలం నలుగురు ఐదు రుణం పెద్దన్న కూడా ఉన్నాడు బీసీ ఉద్యమం గురించి చేస్తున్నాం వీసీ ఉద్యమంలో జరుగుతున్న చర్చ ఇవాళ ఒకటి గుర్తు చేయదలుచుకోండి సుప్రీంకోర్టు తీర్పును అడ్డం పెట్టి యాభై శాతం సీలింగ్ అడ్డం పెట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడం సాధ్యం కాదు కాబట్టి సుప్రీంకోర్టు తీర్పు అడ్డం ఉంది అని ఒకరు అసలు రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీలకు జనాభా దామాషా ఉంది బీసీలకు లేదు కనుక అది సాధ్యం కాదు అని ఇంకొకరు రాజ్యాంగముల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పొందుపరచలేదు రిజర్వేషన్ల శాతం తక్కువ ఉండాలని తనే అన్నాడు కనుక బీసీ రిజర్వేషన్ల కోసం అంబేద్కర్ మాట్లాడలేదు కాబట్టి అంబేద్కర్ మీద బదనం చేసే కథ ఒకవైపు నడుస్తుంది ఇట్లా రాజ్యాంగాన్ని మీద అంబేద్కర్ మీద బురద పోసే కథ ఒకవైపు బీసీ ఉద్యమంలో చర్చ జరుగుతుంది ఇంకో పాయనేమో రాజ్యాంగం రక్షించుకుందాం అనేది ఇంకో పాయగా మనం ఇక్కడ కూర్చున్నాం నేనేమో రెండిట్లా అటెండ్ అవుతాను ఎందుకంటే నేను ఒక విప్లవోద్యమంలో పనిచేసిన వాడిగా మాదిగ దండోరల నేను మున్నూరు కాపై పుట్టి మాదిగ దండోరల పూర్తి కాలం చేసి చివరికి మున్నూరు కాపులు ఏమనుకున్నారంటే నన్ను మీటింగ్ పోతున్న మాదిగా ఆయన ఎందుకు వచ్చిండు అనుకున్నాడు ఇంకో సందర్భంలో మా నాయనను ఏమైనా మీ వాడు ఎటు తిరుగుతున్నాడు ఏం కదా అంటే తిట్టు పదం అనమాట వాడు మాధగుళ్ళ కలిసిండా నేనేం చేసిన అంటే పెద్ద రచయితని కాదు కానీ ఒక నినాదం మాధువుల్లో కలుద్దాం జమ్ము రాజ్యం స్థాపిద్దాం అని ఒక నినాదంతో ఒక చిన్న బుక్లెట్ కూడా రాసి కనుక ఇటు చుట్టాలు ఇప్పుడు మా జిల్లకరసీనన్న కలిసి మేము వరంగల్ మూలవాసి చేసి తెలంగాణ మళ్ళా కుత్బుల్లాపూర్లు ఉంటున్నాం మా మంచి ఇంటి అంజన్న రాముకు హఠావో అంజన్నకు బిటావో ఏ కుర్సీకాలి రాముని దించాలి అంజన్నను కూర్చుని పెట్టాలి ఇంకా అశోక్ అన్న మేమేమో ఆ ఇంగ్ల పోరాటం ఒకటి చేసిన వారువై కదా సార్ కనుక ఇక్కడ అందరూ పొద్దున్న వచ్చిన వాళ్ళందరూ కూడా ఏమా ఏమీలు ఉన్నాం మనం తలుచుకుంటే పెద్ద విషయం కాదు ఇది స్కూల్లో పెట్టించడానికి సీరియస్ పోరాటం చేయొచ్చు మన గురించి మనకు ఒక నమ్మకం ఉంది కానీ మన శత్రువు పట్ల కూడా మన స్పష్టత ఉండాల్సిన అవసరం కేంద్రము మనువాదం రాజ్యం వెళ్తుంది ఇవాళ మన రాష్ట్రంలో కూడా ఇదేం చక్కగా లేదు నేను ఆర్ఎస్ఎస్ స్కూల్లో చదువుకున్నా ఇంకో దగ్గర కాలేజ్ చేసిన ఇప్పుడు ఇక్కడ ఉద్యోగం చేస్తున్నా మీరు కాదంటే మళ్ళీ నా స్కూల్ పని నేను చేసుకుంటా అనే పద్ధతిలో ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు ఆయన మంత్రి వర్గంలో ఒక ముస్లిం కు మంత్రి ఈ వర్గంలో స్థానం ఇవ్వలేదు ఇంకోవైపు ఈ మధ్యలో గోషాలను ఏర్పాటు చేస్తా ఉన్నాడు మనం గమనిస్తలేదు ఆయన ఆర్ఎస్ఎస్ గానే వ్యవహరిస్తున్నాడు కనుక ఇవాళ ఆయనను మనం స్కూల్ విద్య స్కూల్లో ఇది పెట్టాలి అంటే మాత్రం ఆర్ఎస్ఎస్ ల పుట్టి పెరిగినోడికి ఇమీడియట్ గా చిరాకు వస్తుంది అసలు అపాయింట్మెంట్ ఇచ్చే అవకాశం ఉండదు ఈ విషయాన్ని మనం కాబట్టి దీనికి ఉద్యమం చెయ్యాలి అంటే కేవలం రాజ్యాంగాన్ని రక్షించుకుందామని ఒక పాయ అసలు రాజ్యాంగం మనకేం చేసింది అనేది ఇంకో బీసీ పాయ అది అది బీసీ ఉద్యమం బలంగా నడుస్తున్నది కనుక ఈ రెండు ఉద్యమాలు రెండు పాయలు కలిసి పోరాడితే తప్ప ఈ కలిసి పోరాడడానికి తీసుకోవాల్సిన నినాదం ఏంటంటే ఆనాటి పరిస్థితుల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనేకమైన లిమిటేషన్స్ మధ్యలో తాను చాలా నష్టపోయి చాలా వేదనను అనుభవించి ఆ ఉన్న కాడికి రా రాజ్యాంగాన్ని రచించడమే ఒక పెద్ద యుద్ధం కనుక దాంట్లో ఏమైనా లోటుపాట్లుంటే చేర్చుకోవాల్సి ఉంటే చేర్చుకోవాలి తప్ప మార్చుకోవడం మాత్రం కాదనేది మనం ఇవాళ బీసీ సమాజానికి అర్థం చేయించాల్సిన అవసరం ఉన్నది అదే సమయంలో ఇక్కడ మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్న ఏంటంటే రాజ్యాంగాన్ని రక్షించుకుందాం జనామ దామాష బీసీ ప్రాతినిధ్యాన్ని పొందుపరుచుకుందాం ఇది మన నినాదం అయితే ఈ రెండు పాయలు ఒకటైతే ఖచ్చితంగా మనం రాజ్యాంగాన్ని రక్షించుకోగలుగుతాం ఆ రక్షించుకోవడంలో ఈ అరవై శాతం బీసీ ప్రాతినిధ్యం ఉంటే గనక ఇంతకుముందు మన సార్ చెప్పిండ్రు ఏమి క్యాపిటలిస్ట్ ఆర్థిక విధానం రాజ్యాంగ వ్యతిరేకమని ఇవాళ ఎస్సీ ఎస్టీలు కేవలం తక్కువ సంఖ్యలో మాత్రమే చట్ట సభల్లో పోతున్నారు కనుక ఇద్దరు కలిస్తే ఇరవై రెండు శాతం పోతున్నారు కనుక చెంచాలుగా మారాడ మారబడాల్సిన పరిస్థితి అని చెప్పేసి మానే శ్రీ కాంచీరాం చెంచాయుగం రాసింది చెంచాయుగం అంటే చట్ట సభలలో అరవై శాతం బీసీలు ఉన్నప్పుడే ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లింస్ అందరూ కలిసి మెజారిటీ అవుతారు అప్పుడు వాళ్ళ డామినేషన్ తగ్గుతుంది అగ్ర కులాల డామినేషన్ తగ్గుతుంది అప్పుడు మాత్రమే మనం ఈ అంశాలన్నీ కూడా మనం మనం డిసైడ్ చేయగలుగుతాం సమాజాన్ని కనుక అది క్యాపిటలిస్ట్ విధానం పోయి స్వామ్యవాద లేదా అంబేద్కర్ రాసించిన ఆర్థిక విధానం కావాలన్నా ఇంకోటి కావాలన్నా ఇవాళ ఎస్సీ బీసీ ఉద్యమం ఈ రెండింటి మధ్యలో గ్యాప్ ఉంది ఈ గ్యాప్ ను తగ్గించుకొని ఈ రెండు కలిసి మనం ఆర్గనైజ్ చేసుకునే పరిస్థితి అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని వంచగలుగుతా